బాక్స్ ఆఫీస్ హిట్ చిత్రాలు ఓటీటీలో పోటీ పడుతున్నాయి. Malayalam lady super hero Lokah chapter one Jio Hotstar లో స్ట్రీమింగ్ అవుతోంది. Kannada Kantara chapter one Amazon Prime లో ఉంది. అయితే మొదటి వీకెండ్లో లోకాకు ఎక్కువ వ్యూస్ వచ్చాయి.
బాక్సాఫీస్ వద్ద బ్లాక్ బాస్టర్ హిట్ సాధించిన రెండు చిత్రాలు ఇప్పుడు ఓటీటీ ప్లాట్ఫామ్లలో పోటీ పడుతున్నాయి. మలయాళంలోనే నిర్మితమైన లేడీ సూపర్ హీరో చిత్రం లోకా చాప్టర్ వన్ ప్రస్తుతం జియో హాట్స్టార్లో స్ట్రీమింగ్ అవుతుంది. కళ్యాణి ప్రియదర్శన్ లీడ్ రోల్ పోషించిన ఈ సినిమాకు ఓటీటీలో మొదట మిక్స్డ్ రెస్పాన్స్ లభించినా ఇప్పుడు ఘనమైన ఆదరణ దక్కుతుంది. మరోవైపు Kannada hero cum director Rishab Shetty నిర్మాణంలో వచ్చిన Kantara chapter one Amazon Prime వీడియోలో అందుబాటులో ఉంది. రెండు చిత్రాలు ఒకే రోజు ఓటీటీలోకి వచ్చాయి. ఆర్మాక్స్ రిపోర్టు ప్రకారం మొదటి వీకెండ్లో లోకాకు త్రీ పాయింట్ ఎయిట్ మిలియన్స్ కు పైగా వ్యూస్ రాగా కాంతారా చాప్టర్ వన్ కు త్రీ పాయింట్ ఫైవ్ మిలియన్స్ కి పైగా వ్యూస్ వచ్చాయి. దీంతో లోకా కాంతార కంటే ఎక్కువ ఆదరణ పొందుతోందని స్పష్టమవుతోంది. అయితే కాంతారా చాప్టర్ వన్ ఇంకా హిందీలో అందుబాటులోకి రాలేదు. లోకా మాత్రం పలు భాషల్లో స్ట్రీమింగ్ అవుతుంది. ఈ పోటీ ఓటీటీ ప్రేక్షకులను ఆకర్షిస్తుంది.
రష్మిక మందాన నటించిన the girl friend November ఏడున రిలీజ్ అవుతోంది. రాహుల్ రవీంద్రన్ దర్శకత్వంలో దీక్షిత్ శెట్టి హీరోగా నటించాడు. సెన్సార్ పనులు ముగిశాయి. యూబైఏ సర్టిఫికేట్ లభించింది.
National crush Rashmika Mandanna latest చిత్రం the girl friend November ఏడున గ్రాండ్ రిలీజ్ కు సిద్ధమైంది. యాక్టర్ రాహుల్ రవీంద్రన్ దర్శకత్వం వహించిన ఈ సినిమాలో దీక్షిత్ శెట్టి హీరోగా నటించాడు. ప్రమోషనల్ కంటెంట్ ప్రేక్షకులను ఆకర్షిస్తుంది. చిత్రం ఎలా ఉండబోతోందని అందరూ ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. తాజాగా సెన్సార్ పనులు పూర్తయ్యాయి. సెన్సార్ బోర్డు ఈ చిత్రానికి యూబైఏ సర్టిఫికెట్ ఇచ్చింది. చిత్రంలోని ఎమోషన్స్, కంటెంట్ ప్రేక్షకులను మెప్పిస్తాయని చిత్ర యూనిట్ ధీమా వ్యక్తం చేస్తుంది. రన్ టైం రెండు గంటల పద్దెనిమిది నిమిషాలుగా లాక్ చేశారు. రావు రమేష్, రోహిణి, అను ఇమాన్యుయల్ తదితరులు ముఖ్య పాత్రలు పోషించారు. హేషం అబ్దుల్ వహీబ్ సంగీతం అందించాడు. అల్లు అరవింద్ సమర్పణలో విద్యా కొప్పినీడి, ధీరజ్ మొగిలినేని నిర్మాతలుగా వ్యవహరిస్తున్నారు. ఈ చిత్రం ప్రేక్షకులను ఆకట్టుకునే అవకాశం ఉంది.
నీకు కావాల్సింది ఆ అమ్మాయి కాదురా,
విక్రమ్కైతే నీలాంటి అమ్మాయి perfect.
అలాంటి అమ్మాయి.
Bollywood star Salman Khan fitness లో రాణిస్తున్నాడు. సికిందర్ తర్వాత నెక్స్ట్ సినిమాపై ఆసక్తి నెలకొంది. తాజా వర్కౌట్ ఫోటోలు వైరల్ అయ్యాయి. యాభై తొమ్మిదేళ్ల వయసులోనూ సిక్స్ ప్యాక్స్ మెయింటైన్ చేస్తున్నాడు.
బాలీవుడ్ కండల వీరుడు సల్మాన్ ఖాన్ ప్రస్తుతం తదుపరి చిత్రం కోసం ఎదురు చూస్తున్నాడు. ఏఆర్ మురుగదాస్ దర్శకత్వంలో సికిందర్ అనుకున్న స్థాయిలో ఆకట్టుకోలేదు. దీంతో ఫ్యాన్స్ నెక్స్ట్ సినిమాపై ఆసక్తిగా ఉన్నారు. సల్మాన్ ఫిట్నెస్ లో మాత్రం రాణిస్తున్నాడు. గతంలో సిక్స్ ప్యాక్ ను ఎక్కువ కాలం మెయింటైన్ చేసిన ఆయన ఇప్పటికీ అదే రేంజ్లో ఉండటం ఆశ్చర్యం కలిగిస్తుంది. తాజాగా విడుదల చేసిన వర్కౌట్ ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ గా మారాయి. దృఢమైన శరీరంతో ఫ్యాన్స్ ను మరోసారి ఆకట్టుకున్నాడు. యాభై తొమ్మిదేళ్ల వయసులోనూ ఇలా మెయింటైన్ చేయడం సల్మాన్ కు మాత్రమే సాధ్యమని అభిమానులు కొనియాడుతున్నారు. ఆయన ఫిట్నెస్ సీక్రెట్స్ ఎప్పటికీ అందరికీ ఆదర్శంగా నిలుస్తాయి.